ఏలూరుజిల్లా లింగపాలెం మండలం మల్లేశ్వరం రోడ్డు వద్ద ఉన్న విజ్ఞాన భారతి ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో స్కూల్ కరెస్పాండెంట్ కూచిపూడి మురళీకృష్ణ ఆధ్వర్యంలో ఆదివారం లలితా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, గుంటూరు వారిచే ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో అన్ని రకాల వ్యాధులకు స్పెషలిస్ట్ వైద్యులచే పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందించారు. ఈ సందర్భంగా లలితా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సిబ్బంది మాట్లాడుతూ, విజ్ఞాన భారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరెస్పాండెంట్ మురళీకృష్ణ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడానికి చక్కటి ఏర్పాట్లు చేశారని, అలాగే లింగపాలెం మండలం పరిసర ప్రాంత ప్రజలను తమ స్కూల్ బస్సులలో ఉచితంగా తీసుకురావడానికి సహాయం చేయడం ఎంతో హర్షించదగిన విషయం అన్నారు. ఎంతో మంది చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ వైద్య శిబిరానికి వచ్చి వైద్య సేవలను పొందారు. ఇంతటి చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన విజ్ఞాన భారతి ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ కరెస్పాండెంట్ మురళీకృష్ణకు అభినందనలు తెలిపారు. ఈ మెగా వైద్య శిబిరంలో లలితా super speciality hospital doctor Vijaybabu ophthalmologist, doctor N Srinivas neurosurgeon, doctor Sai Srinivas general surgeon మరియు వారి సిబ్బంది, విజ్ఞాన భారతి ఇంగ్లీష్ మీడియం high school correspondent Kuchipudi Muralikrishna, వారి సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మేము లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుంటూరు నుంచి వచ్చాము. డాక్టర్ విజయబాబు గారు ఆప్థల్మాలజిస్ట్, సీనియర్ మోస్ట్. నేను డాక్టర్ ఎన్ శ్రీనివాసరావు న్యూరో సర్జన్ని, డాక్టర్ సాయి శ్రీనివాస్ గారు జనరల్ సర్జన్. మేమంతా కూడా ఆ విజ్ఞాన భారతి స్కూల్ వాళ్ళ ఆహ్వానం మేరకు, మురళీకృష్ణ గారు ఆహ్వానం మేరకు ఇక్కడికి హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడానికి వచ్చాము. ఇంకా జనరల్ సర్జరీ, జనరల్ మెడిసిన్, ఇంకా వేరే డిపార్ట్మెంట్స్ కూడా వచ్చినాయి. మేమేంటంటే మెయిన్ ఇక్కడ నుంచి మాకు పేషెంట్లు వస్తూ ఉంటారు. వాళ్ళందరూ ప్లస్ ఇక్కడ ఇంకా ఎవరన్నా పేషెంట్లు ఉంటే వాళ్ళందరినీ చూడటానికి, ముఖ్యంగా బీపీ, షుగరు అవన్నీ టెస్టులు చేస్తున్నాం ఇక్కడ. ఇకపోతే neurology, cardiology, general medicine, general surgery ఈ డిపార్ట్మెంట్లు, కంటి విభాగం, ఇట్లన్నిటికీ సంబంధించి ఎవరైనా పేషెంట్లు ఉంటే చూసి మా అడ్వైజ్ ఇచ్చి ఏదైనా అవసరం అయితే అక్కడికి తీసుకెళ్ళి టెస్ట్లు అవి చేయించడానికి తీసుకొచ్చాము. ఏర్పాట్లు చాలా బాగా చేశారు మురళీకృష్ణ గారు. అంతా పేషెంట్స్ వచ్చారు అందరూ. I think everybody is happy. And మేమేంటంటే ఇంకోటి చెప్పొచ్చేది ఏంటంటే, త్వరలో లలిత హాస్పిటల్ కొత్త హాస్పిటల్కి షిఫ్ట్ అవబోతుంది. ఈ కొత్త ఈ దీంట్లోకి. ఇది హైవే మీదే ఉంటుంది. మీరు గుంటూరులో కూడా వచ్చే పని లేదు. హైవే మీదే అక్కడ చూసుకొని మానస సరోవరం దగ్గర చాలా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి అన్నీ. ఈ పాత హాస్పిటల్ లాగా ఇరుగ్గా కాకుండా చాలా విశాలంగా అన్ని డిపార్ట్మెంట్లు హయ్యెస్ట్, అన్ని మోడాలిటీస్ హయ్యెస్ట్ అన్నీ ఉన్నాయి మనకి. దాంట్లోకి అతి త్వరలో షిఫ్ట్ అవబోతున్నాము. ఇక్కడ నుంచి మాకు చాలా క్లయింటేజ్ వస్తారు. చాలామంది పేషెంట్లు ఇక్కడ నుంచి మా దగ్గరికి రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకసారి ఇక్కడికి వస్తే ఇంకా బాగుంటుందని మేము అందరం వచ్చాము మురళీకృష్ణ గారి ఆహ్వానం మేరకు. Thank you.
నమస్తే అండి. అందరికీ విద్యతో పాటు ఆరోగ్యం కూడా ఉండాలనే మంచి ఆలోచనతో మేము లలిత హాస్పిటల్ వాళ్ళని కన్సల్ట్ అవ్వడం జరిగింది. ఒక 2 మంత్స్ నుంచి వాళ్ళని పుష్ చేస్తున్నాం. సార్ మాకు మా సైడ్ వాళ్ళు భయపడ్డారు యాక్చువల్లీ, ఎందుకంటే వాళ్ళు 2.5 అవర్స్ జర్నీ చేసి వచ్చారు ఇక్కడికి. మార్నింగ్ 6 ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి, ఎందుకంటే ఒక న్యూ ఏరియా, అంటే ఊరికి ఒక 5 మెంబర్స్, 10 మెంబర్స్ ఉండొచ్చు వాళ్ళకి. కానీ ఒక అంత దూరం నుంచి మన కోసం ఎఫర్ట్ పెట్టి వచ్చారు వాళ్ళు. చాలా thanks చెప్తున్నానండి. మన సైడ్ నుంచి కూడా అందరికీ వాళ్ళ హాస్పిటల్కి వెళ్తే చిన్నగా 5,000 నుంచి 10,000 ఖర్చు లేకుండా అనేది ఎవరు బయటికి రావడం అనేది జరగదు. ఇవాళ వాళ్ళు ఎంత ఎక్విప్మెంట్తో, ఎంతమంది సిబ్బందితో వచ్చారు. అందరికీ చాలా సంతోషం. అది ఒక కామన్ మ్యాన్కి ఒక బాగా యూజ్ అవుతుంది, యూజ్ఫుల్ థింగ్ ఇది. ఎందుకంటే ప్రతి డిపార్ట్మెంట్ కవర్ అవుతున్నాయి. వాళ్ళకి ఒక ఫ్రీ మెడిసిన్ కూడా సప్లై చేస్తున్నారు. చాలా సంతోషకర విషయం. దీని ఇంకా మనం కొంచెం పనుల రోజులు కావడం వల్ల పాపులేషన్ అనేది బాగా వస్తున్నారు. ఇంక సాయంత్రానికి ఇంకా క్రౌడ్ బాగా పెరగచ్చు అనుకుంటున్నాం. నెక్స్ట్ టైం కూడా ఇంకెంతకంటే భారీగా క్రౌడ్ పుల్లింగ్ చేసి 10 మందికి ఉపయోగపడేలాగా చేయాలనేది మా ఆలోచన. ఆ హాస్పిటల్ సైడ్ నుంచి కూడా మనకు ఆ సహకారం ఉంది. మళ్ళీ త్వరలోనే, అతి త్వరలోనే మనకి ఇంకా ఇంకా ఎలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని చేయాలనుకుంటున్నాం. మరొకసారి అందరి తరపున కూడా, ఇక్కడ కామన్ మ్యాన్స్ అందరి ప్రజల తరపున, మా విజ్ఞాన భారతి స్కూల్ తరపున హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.